స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని శాస్త్రీయంగా అమలు చేసే క్రమంలో విజయవాడ నగరపాలక సంస్థ మరో ముందడుగు వేసింది. తడి చెత్త నుంచి ఎరువుల తయారీకి శ్రీకారం చుట్టింది. నగరంలోని 11 ప్రాంతాల్లో ప్లాంట్లు ఏర్పాటు చేస్తోంది.
విజయవాడలో పారిశుద్ధ్యం మెరుగుపరిచేందుకు నగరపాలక సంస్థ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. నగరపాలక సంస్థ కమిషనర్ నివాస్ 6 నెలలుగా ప్రత్యేక కార్యాచరణతో ముందుకెళ్తున్నారు. ప్రతి కాలనీలోనూ అవగాహన సదస్సులు నిర్వహించారు. ఆకుపచ్చ డబ్బాలో తడి చెత్త, నీలిరంగు డబ్బాల్లో పొడి చెత్త వేయాలని సూచించారు. 2 రకాల చెత్త డబ్బాలను నగరవాసులకు ఉచితంగా అందించారు. తడి చెత్తను ఎరువుగా మార్చేందుకు నగరంలోని 11 ప్రాంతాల్లో ప్లాంట్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఇప్పటికే 7 ప్లాంట్లు నిర్మించారు. 2 చోట్ల ఎరువుల తయారీ ప్రారంభమైంది. కాలనీల నుంచి తడి చెత్తను ఎరువుల తయారీ కేంద్రానికి తరలించేందుకు ప్రత్యేక వాహనాలు కొనుగోలు చేశారు. కొబ్బరి బొండాలను సైతం పీచుపీచుగా మార్చే యంత్రాలు ప్లాంట్లలో ఏర్పాటు చేశారు. తడి చెత్త నుంచి వచ్చిన గుజ్జును కొబ్బరి పీచుని కలిపి తొట్టెల్లో వేస్తారు. దానికి బయోక్లెమ్ బ్యాక్టీరియా ద్రావణాన్ని కలుపుతారు. తడి చెత్తలోని నీరంతా ఇంకిపోయి ఎరువుగా మారేందుకు 3 వారాల సమయం పడుతుంది.
ఈ గ్రైండ్ అయిన మిక్స్ని తీసుకొచ్చి మన పిట్స్ ఉంటాయండి. ఆ పిట్స్లో ఈ కోకోనట్ పౌడర్ కానీ రంప పొట్టుది కానీ కొంచెం మిక్స్ చేసుకొని అది ఇది కలిపి మన పిట్స్లో వేస్తుంటాం. దీంట్లో బయోకెలం అని చెప్పి అది కూడా మిక్స్ చేసి కలుపుతుంటామండి. అది వాసన రాకుండా ప్లస్ తొందరగా కూడా కంపోస్ట్ అవడానికి అది ఇక్కడ ఉపయోగపడుతుందండి.
ఎరువుల తయారీ ప్లాంట్ నిర్మాణానికి 11 లక్షల రూపాయల వ్యయమవుతోంది. యంత్రాలకు మరో 4 లక్షలు ఖర్చవుతోంది. ఒక్కో ప్లాంట్ ద్వారా రోజుకు 50 టన్నుల తడి చెత్తను ఎరువుగా మార్చవచ్చు. రైతు బజార్లో 10 టన్నుల సామర్థ్యమున్న ప్లాంట్లు ఏర్పాటు చేశారు. నగరంలో రోజుకు 500 టన్నుల మేర చెత్త సేకరిస్తున్నారు. ఇందులో 250 టన్నుల తడి చెత్త ఉంటోంది. గతంలో చెత్తనంతటినీ విజయవాడకు 30 కిలోమీటర్ల దూరంలోని డంపింగ్ యార్డుకు తరలించేవారు. ఇప్పుడు తరలింపు ఖర్చులు తగ్గిపోయాయి. తడి చెత్తను డంపింగ్ యార్డులో వేస్తే భూగర్భ జలాలు కలుషితమయ్యేవి. దోమలు, ఈగలు, వ్యాధికారక సూక్ష్మజీవులు వ్యాపించి సమీప ప్రాంతాల ప్రజలకు అనారోగ్య సమస్యలు తలెత్తేవి. ఇప్పుడా ఇబ్బందులన్నీ తొలగిపోయాయి.
అనేక రకాల జబ్బులకి కారణమవుతా ఉంది వేస్ట్. అలాంటి వేస్ట్ను డికంపోజ్ చేసే విధానం ఇవాళ బయలాజికల్ డికంపోజిషన్. ఇది ఈ కంపోస్ట్ ద్వారా ఎయిర్ పొల్యూషన్ కూడా నిమిషాల్లో కంట్రోల్ అయిపోద్ది. ఎందుకంటే దీంట్లో వాడే బ్యాక్టీరియా కానివ్వండి, దీంట్లో వాడే సమ్ ఫంగస్ కానివ్వండి, డిఫరెంట్ ఆర్గానిజమ్స్ అన్నీ కూడా దీంట్లో ఉంటాయి. దానివలన చుట్టూ ఉన్న పొల్యూషన్ కూడా కంట్రోల్ అవుద్ది. ఇది ఒక మహత్తరమైన ప్రక్రియ.
నగరంలో 11 ప్లాంట్లు పెడుతున్నాం. మొత్తం కెపాసిటీ 200 టన్నులు. రాష్ట్రంలోనే మనం ఇది ఒక కొత్త ప్రక్రియ మనం ఇక్కడ మొదలు పెడుతున్నాం. దీని ద్వారా తడి చెత్త అనేది మనం ఇక్కడ కంపోస్ట్ కింద తయారు చేసే ఒక ప్రక్రియ ఇక్కడ మొదలవుతుంది. దీని ద్వారా ఇక్కడ నుంచి చెత్తని బయట తరలింపు చేసే ఆ కాస్ట్ అనేది కూడా మనకి తగ్గుతుంది. అదేవిధంగా మనకి కంపోస్ట్ ద్వారా కొన్ని ఆదాయాలు కూడా కార్పొరేషన్కి పెరుగుతుంది.
ఎరువుల తయారీ ప్లాంట్ల నిర్వహణ కోసం అదనపు సిబ్బందిని నియమించారు. తడి చెత్త నుంచి తయారు చేసిన ఎరువులను విక్రయించడం ద్వారా నగరపాలక సంస్థకు ఆదాయం సమకూరనుంది.
ఈ ఎరువును రైతులతో పాటు కావాల్సిన వారికి రాయితీపై సరఫరా చేయాలని చెప్పేసి నగరపాలక సంస్థ అధికారులు భావిస్తున్నారు. ఎరువుల తయారీ ద్వారా సంపద సృష్టికి కూడా అధికారులు చర్యలు చేపట్టడం ప్రత్యేకించి చెప్పుకోవాలి.